పారిశ్రామిక ప్రాంతంలో ప్రజా విజయోత్సవ కార్యక్రమం. విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతం మల్కాపురంలో పశ్చిమ నియోజకవర్గం యాభై ఎనిమిదవ వార్డు టీడీపీ అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రజా విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రభుత్వం విపి పివిఆర్ గణబాబు తనయుడు గౌరీబాబు ఆధ్వర్యంలో వార్డు కార్యకర్తల మధ్యలో కేక్ కట్ చేసి ప్రభుత్వం ఏర్పరిచే సంవత్సరమైన కారణంగా సుపరిపాలన, సంక్షేమ పథకాలు, ప్రజలకు చేసిన అనేక కార్యక్రమాల గురించి వివరిస్తూ గత ప్రభుత్వానికి మించి మరింత అభివృద్ధి జరిగే విధంగా చేస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి అరవై ఎనిమిదవ వార్డు టీడీపీ కార్పొరేటర్ గొల్లా చిన్నబాబు, టీడీపీ నాయకులు సీతారాం, టీడీపీ వార్డు అధ్యక్షులు పొంతనరెడ్డి, సీరం హైడ్రాజు, టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారు.
ధురంధరుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి సంవత్సర పాలన పూర్తి చేసుకున్న సందర్భముగా మా పారిశ్రామిక ప్రాంతంలో ఏడు వార్డుల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు ఆధ్వర్యంలో ఈ రోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే గణబాబు గారు, తనయులు మౌర్సింహ గారు ఈ కార్యక్రమాన్ని వచ్చి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ప్రజలందరూ గమనిస్తున్నారు, గత పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి వ్యత్యాసం చూశారు, ప్రజలకు తెలుసు. గత ప్రభుత్వం అంతా కక్ష సాధింపులతోనే ఐదు సంవత్సరాలు గడిపారు. రాష్ట్రాన్ని మూడు ముక్కలు ఆటాడించి రాజధాని లేకుండా చేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం రాజధాని మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనసులో స్థిరస్థాయిగా నిలిచే విధంగా అమరావతిని ఈ రోజు ఏర్పాటు చేస్తున్నారు. ఇది కదా పరిపాలన. మన ఆ స్ఫూర్తితో మరి పారిశ్రామిక ప్రాంతానికి వస్తే మా ఎమ్మెల్యే గణబాబు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరికి నిరంతరం twenty four into seven available గా ఉండేటువంటి నాయకుడు ఎవరన్నా అంటే గణబాబు గారు. ఒక పెన్షన్ కావాలన్నా కానీ, ఒక డ్రైనేజ్ కావాలన్నా, స్ట్రీట్ లైట్ కావాలన్నా ఏదైనా సరే నేరుగా లబ్ధిదారుడు వెళ్తే వెంటనే ఆయన దగ్గర ఫిర్యాదు తీసుకొని తక్షణమే అధికారిని అప్రమత్తం చేస్తూ మన పారిశ్రామిక ప్రాంతాన్ని ఎటువంటి సమస్యలు లేకుండా ముందుకు తీసుకెళ్తున్న మా ఎమ్మెల్యే గణబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ రోజు ఈ సందర్భంగా అవకాశం కల్పించిన పారిశ్రామిక ప్రాంత నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నా క్యాంటీన్ వద్ద కూటమి ప్రభుత్వం యొక్క మొదటి ఏడాది సంబరాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోని అంద కూటమి నాయకులందరి సమక్షంలో ఎంతో ఘనంగా జరుపుకున్నట్టు జర జరపడంలో పాల్పంచుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజు ఒక సంవత్సరంలోనే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఎన్నో హామీలు అమలు చేసుకోగలిగాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురాగలిగాం. అదేవిధంగా జీవీఎంసీలో కూడా మళ్ళీ కూటమి రా రావడం జరిగింది. సో ఎన్నో ఎంతో కాలంగా మన నగరంలో తిష్ట వేసినటువంటి సమస్యల్ని తీర్చుకోవడం కానివ్వండి, కొత్త సంక్షేమ పథకాలు తీసుకురావడంలో కానివ్వండి, లేదంటే కొత్త పెట్టుబడులు మన రాష్ట్రానికి రా రావడంలో కానివ్వండి, లేదంటే ఏదైతే అవినీతి పథకాలు ముందున్నాయో, లేదంటే దుర్మార్గాలు ముందున్నాయో, ఏదైతే భూతుల రాజ్యం రాజ్యం వెళ్ళిందో వాటన్నిటినీ కూడా పారద్రోలి ఒక మంచి సుపరిపాలన అందించే విధంగా ఎన్డీఏ కూటమి మొదటి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు, అందరితో కలిసి ఈ సంబరాల్లో పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. రానున్న నాలుగు సంవత్సరాలు కూడా ఇంతే దిగ్విజయంగా పూర్తి చేసుకుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం అయింది. మరి మన ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు మన రాష్ట్రాన్ని అనేకమైన అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సంక్షేమం కానీ అన్నీ కూడా మరి తీసుకురావడం అయితే మీ అందరికీ తెలుసు. ఈరోజు గతంలోనే అన్నా క్యాంటీన్లు పేదవాడికి ఐదు రూపాయలకి అందే భోజనాన్ని కూడా రద్దు చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. అలాంటిది ఈ రోజు అదే అన్నా క్యాంటీన్ ముందు మరి ఈ రోజు ఈ యొక్క సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే అనేకమైన సమస్యల్లోనే వైసీపీ పార్టీ ప్రజల్ని పొలవ పెట్టి ఇబ్బందులు పెట్టి అందరినీ అనేక విధాలుగా తీర్చిదిద్దింది. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ కలిసి మరి మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మంచి పథకాలు కానీ అభివృద్ధి చేయడం కానీ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ రోజు ముఖ్యంగా మరి ఈ యొక్క వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడానికి కారణం ఈ చేసుకుంటున్నాము. దానికి మేమందరం కూడా కలిసి వచ్చి పారిశ్రామిక ప్రాంతంలో మరి ప్రాంత మన నాయకులు, అలాగే ప్రీతమ నాయకుడు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గన్నబాబు, ఆయన తనయుడు యువనేత మన మౌరీ బాబు గారి చేతుల మీదుగా ఈ రోజు ఈ కేక్ కట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తూ, ఇలాంటి అభివృద్ధులు ఎన్నో చేస్తూ మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకెళ్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.